వెనకరా వెనకరా కొంచెం వెనక.
ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో జుషాణో ప్రదీపో హృదయో నివేది వేత్వామధృతారుతవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. దేవాదే they దేవాదే వసువో they వసువో దేవాదే they దేవాదే వసువః దేవాదే వసువో they వసువో దేవాదే వాదే వసువస్థస్థదే వసువో దేవాదే వాదే వసువస్థా స్థస్థదే వసువో they వసువస్థతే తే స్థదే వసువో they వసువస్థతే వసువ ఇతి దేవా సువః స్థస్థత ఇమమిమం తే స్థస్థత ఇమం ఇమమిమం తే త ఇమమాముష్యాయణమాముష్యాయణమిమం తే త ఇమమాముష్యాయణం
ఇమమాముష్యాయణమాముష్యాయణమిమమిమమాముష్యాయణమనమిత్రాయానమిత్రాయాముష్యాయణమిమమిమమాముష్యాయణమనమిత్రాయ
ఆముష్యాయణమన మిత్రాయాన మిత్రాయాముష్యాయణమాముష్యాయణమన మిత్రాయ సుబద్ధమో సుబద్ధమన మిత్రాయాముష్యాయణమాముష్యాయణమన మిత్రాయ సుబద్ధం
మిత్రాయ సుబద్ధమో సుబద్ధమన మిత్రాయాన మిత్రాయ సుబద్ధం మహతే మహతే సుబద్ధమన మిత్రాయాన మిత్రాయ సుబద్ధం మహతే
సుబద్ధం మహతే మహతే సుబద్ధమో సుబద్ధం మహతే క్షత్రాయ క్షత్రాయ మహతే సుబద్ధమో సుబద్ధం మహతే క్షత్రాయ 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 మహతే మహతే క్షత్రాయ మహతే మహతే క్షత్రాయ మహతే మహతే క్షత్రాయ మహతే క్షత్రాయ మహతే మహతే క్షత్రాయ క్షత్రాయ మహత ఆధిపత్యాయాధిపత్యాయ మహతే క్షత్రాయ క్షత్రాయ మహత ఆధిపత్యాయ ఆధిపత్యాయాధిపత్యాయ మహతే మహత ఆధిపత్యాయ మహతే మహత ఆధిపత్యాయ మహతే మహత ఆధిపత్యాయ మహతే ఆధిపత్యాయ మహతే మహత ఆధిపత్యాయాధిపత్యాయ మహతే జానరాజ్యాయ జానరాజ్యాయ మహత ఆధిపత్యాయాధిపత్యాయ మహతే జానరాజ్యాయ
ఆధిపత్యాయేత్యాధిపత్యాయ
మహతే జానరాజ్యాయ జానరాజ్యాయ మహతే మహతే జానరాజ్యాయైష ఏష జానరాజ్యాయ మహతే మహతే జానరాజ్యాయైష
రాజ్యాయేష ఏష జానరాజ్యాయ జానరాజ్యాయేష వో ఏష జానరాజ్యాయ జానరాజ్యాయేష వః
జానరాజ్యాయేతి జానరాజ్యాయ
ఏష వో ఏష ఏష వో భరతా భరతా వ ఏష ఏష వో భరతాః
ఓ భరతా భరతా ఓ ఓ భరతా రాజా రాజా భరతా ఓ ఓ భరతా రాజా
స్మంతం
వర్చస్వందాభో అధిపతిం విశాల అధ్యక్ష ఇమమింద్ర వృషభం కృణు.
ఎదురుకి వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళిపోతే ఎట్లా చెప్పు, దూరం నుంచి తీసుకోవాలి. చెప్పారా అర్థం చెప్పారా స్వామి గణపతి గారు? చెప్పారా వివరం?
రాజసూయ యాగం అనేటువంటి గొప్ప యాగం. ధర్మరాజా సామ్రాజ్య కామం మొత్తానికి కూడా సామ్రాజ్యాధిపతి కావాలనేటువంటి వారు. అలాగే సామ్రాజ్యం పొందిన తర్వాత చేయడం ఈ రకమైనటువంటి వాటిల్లో ఈ మంత్రములు వినియోగం చేస్తారు.
అమ్మా ఒక్కసారి డౌన్ చేయవా? ఒక్కసారి.
ఎనిమిది దేవతలు అక్కడ ఉన్నారు. ఈ రాజ్యం చేసేటువంటి ప్రభువుకి ఏ ఏ దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అనేటువంటి విషయం అక్కడ చెప్పారు. ఎంతమందో దేవతలు ఉన్నప్పటికీ కొంతమందికి కొన్ని ఆధిపత్యములు పరమేశ్వరుడు అనుగ్రహించాడు పరమాత్మ. వాటిల్లో ఎనిమిది మంది దేవతకి ఎనిమిది యొక్క విభాగాలు ఇచ్చాడు. వాటిల్లో అగ్ని, సోమ, సవిత, రుద్ర, ఇంద్ర, సత్య, మిత్ర, వరుణుడు అనేటువంటి ఎనిమిది మంది దేవతలు. వాళ్ళందరూ కూడాను ఒక్కొక్క దానికి ఆధిపత్యాన్ని, స్వామిత్వాన్ని సంపాదించారు. ఆయా స్వామిత్వాన్ని సంపాదించినటువంటి వారి యొక్క అనుగ్రహం ఒక్కొక్కళ్ళలో ఏ స్వామిత్వం ఉందో వాళ్ళందరూ కూడా ఈ రాజ్యం చేసేటువంటి ప్రభువు యందు వారి వారి స్వామిత్వాన్ని అనుగ్రహించి వాళ్ళు చోదకులుగా ఉండి ఈ ఒక్క రాజు చేత ఈ ప్రభుత్వం అంతా నడిపిస్తారు అని అక్కడ చెప్పబడింది. అలాగా వాటిల్లో ఏమేమిటంటే సవితాత్వా ప్రసవానాగం సుమతాం. సవిత అనేటువంటి దేవత ప్రసవములు అంటే మన యొక్క లోపల మనం ఏమేం చెయ్యాలి, మనం వాళ్ళ వాళ్ళ ఈ రాజ్యం ఎట్లా నడిపించాలి, ఈ మాకు మంచి మంచి ఆలోచనలు కలిగించడానికి ఆయన ఆ మహానుభావుడు సవిత అనే దేవత అనుగ్రహిస్తూ ఉంటాడట ఈ ప్రభువుని. అగ్ని అనేటువంటి మహానుభావుడు అందరికీ తెలుసు. ఆ అగ్ని అనేటువంటి దేవత ఇక్కడ గృహపతి, ఆయన గృహపాలకుడు. అంటే మనం ఇక్కడ చెప్పుకోవాలంటే రక్షణ శాఖ అనుకోండి, ఈ మొత్తం రక్షించే హోం శాఖ లాగా ఆయన ఆ డిపార్ట్మెంట్లో మొత్తం హెడ్గా ఉంటాడు ఆ దేవతల్లో. ఇక్కడ ఈ ఆయన అనుగ్రహం చేతి పరిపాలించే వారికి ఈ యొక్క రక్షణ శాఖలో సామర్థ్యం అంతా కూడాను బాగా ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత కలుగుతుందని. రుద్ర పశు సోమో వనస్పతీన, సోమ అనేటువంటి దేవుడు ఉన్నారు. ఆయన వనస్పతులు, ఓషధులు వనస్పతులు అన్నమాట. అంటే మనం పశువర్ధక శాఖ అనుకుంటాం, సస్య శాఖ అనుకుంటాం మన దాంట్లో. ఆ డిపార్ట్మెంట్ అంతా ఆయన అధికారంలో ఉంటుంది అక్కడ దేవతలు. ఆ యొక్క అనుగ్రహం చేత ఈ లోకంలో ఇక్కడ పరిపాలించేటువంటి ఈ ప్రభువుకి అవన్నీ కూడా ఆ దేవత అనుగ్రహిస్తాడు అని ఆ రకంగా రుద్ర పశువునాం అని రుద్రుడు అనేటువంటి ఆయన పశువులందరికీ అధిపతి, ఆయన ఆయన పాలకత్వం ఇచ్చారు ఆ దేవ ఆ లోకంలో. ఆ యొక్క అనుగ్రహం చేత ఇక్కడ పశుపాలకుడుగా ఉండేటువంటి అన్ని ఈయన కిందే ఉంటాయి. అన్ని ఈ ఒక ప్రభువు కింద ఉండి తలా కాస్త మీరు పని చేయండి, మీరు పని చేయండి అని చెప్పి ఇక్కడ విభాగం చేసినట్లుగా ఈ శాఖ మంత్రి ఆ శాఖ మంత్రి అన్నట్టుగా మొత్తం ఆ దేవతల యొక్క అనుగ్రహం మొత్తం వీరి నుండి వీరు వారికి సంక్రమణ చేసేటట్టుగా ఆ రుద్రుడు అనేటువంటి మహానుభావుడు ఈ పశు శాఖ అనేటువంటి నిర్వహించి ఆయన ఈ పశు సంవర్ధక శాఖలో నిర్వహించేటువంటి సామర్థ్యాన్ని శక్తి కూడా అంటున్నాడు. ఇంద్రో జ్యేష్ఠానామని, ఇంద్రుడు అందరికీ దేవత, మొత్తం సమస్త లోకానికి స్వర్గలోకానికి దేవతలందరూ కూడా అధిపతి, ఆయన జ్యేష్ఠుడు అనమాట. ఇంద్రో జ్యేష్ఠ అని ఆయన జ్యేష్ఠత్వం అంటే అందరి మీద కమాండింగ్, అందరి మీద పెత్తనము, అంద ఆర్థిక శాఖ కూడా ఆయన్నే అక్కడ. అందుకోసం ఆ యొక్క ఇంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇది పరమేశ్వరి అని, అంటే ఇంద్రుడి కంటే ఐశ్వర్యవంతుడు ఎవరు లేరన్నమాట దేవతాలోకంలో కానీ ఎక్కడ కానీ. అందుకోసం ఈయన ఇంద్రుడా అంటారు, ఈయన చంద్రుడా అంటారు, అంటే అంత గొప్పవాళ్ళు అనమాట. ఆ ఇంద్రత్వం ఉంటే కనుక ఈ జ్యేష్ఠత్వం అనేటువంటిది పరిపాలనా శక్తి ఇవన్నీ కూడా బాగా దక్షతగా నిర్వహించేటువంటి బృహస్పతి వాచాన మంత్రం, వాక్కుతో చేసేటువంటి మనం ఏం చేస్తాం, విద్యాశాఖ అంతా వాక్కుతో వ్యవహారం, సమస్త వాక్కులు మంచి వాక్కులతో మాట్లాడుతూ ఉంటాం.
ప్రసాదం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి.
కాబట్టి ఈ విద్యాశాఖ అంతా నడిపించడానికి బృహస్పతి యొక్క అనుగ్రహం కావాలి. అందుకోసం ఏ ఏ పెట్టాలో, ఏ కొత్త కొత్త సిలబస్ పెట్టాలో, ఏం పెట్టాలో చూడాలంటే బృహస్పతి యొక్క అనుగ్రహం అంటే వెంటనే ఇది కాదు, ఈ సిలబస్ పెడితే ఈ మన రాష్ట్రంలో చాలా గొప్పగా ఉంటుంది అనేటువంటి ఆలోచనలు మనకు వస్తుంటాయి. అందుకోసం ఆ బృహస్పతి యొక్క అనుగ్రహం మనకు కావాలి. కాబట్టి మిత్ర సత్యాన, మిత్ర అనేటువంటి ఒక దేవుడు అన్నమాట. ఆయన సత్యములో అంటే న్యాయ పరిపాలన శాఖ అన్నమాట. మనమంతా న్యాయంగా పరిపాలించే శాఖ ఏదైతే ఉందో ఇక్కడ మన ఈ లోకంలో అక్కడ ఆ సత్యానికి అందుకు కూడా అధిపతి. వరుణో ధర్మపతీనాం, వరుణ అనేటువంటి మహానుభావుడు అందరి మీద సమీక్ష వేళ సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అనేటువంటి ధర్మ పరిపాలన అనేటువంటిది ఏదైతే ఉందో ఆ వరుణుడు దానికి అధిపతి. అందుకోసమే ఏ దేంతో పరిపాలించారయ్యా అంటే ధర్మదండంతో పరిపాలించారు ధర్మరాజు గారు అని చెప్పారు. పరిపాలించడానికంటే ధర్మదండం అన్నమాట. అందుకనే ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ట అని, ఈ ధర్మమే సమస్త జగత్తుకి ఆ ధర్మం చేతే ధరింపబడుతుంది అనమాట. ఈ జగత్తంతా ధర్మం లేకపోతే ఏమీ ఉండదు, మొత్తం ధరించేది ధర్మం అన్నమాట. అందు ఆ ధర్మానికి మూలం ఏంటంటే వేదోఖిలో ధర్మం మూలం. ఆ ధర్మాన్ని చెప్పేది వేదమే, వేదం తప్ప ఇంకోటి లేదు. అది ప్రభు సంహితం అనమాట. వేదం అంటే రచించింది కాదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు రాసుకుంది కాదు, ప్రభుత్వం అది. అది దాని అంతా పరమేశ్వర ఉచ్ఛ్వాస నిశ్వాసంతో కలిగినటువంటి ఆవిర్భవించినటువంటి కాబట్టి అది వేదము అలాంటి గొప్పది అనమాట. అలాంటి వేదం చెప్పేటువంటి ధర్మంలో ఈ లోకం అంతా కూడా మీ యొక్క యాజమాన్యంలో పరిపాలనలో ధర్మ పరిపాలన జరుగుతూ లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఈ మంత్రముల యొక్క తాత్పర్యము. ఈ పరమేశ్వరుడు మీకు మీ స్వకుటుంబానికి సమస్త ఈతి బాధలు, శత్రు బాధలు ఇవన్నీ పోగొట్టి సమస్తమైనటువంటి మీరు చేయవలసినటువంటి పనులన్నిటికీ కూడాను ఆ ఈ చెప్పినటువంటి సమస్త దేవతల యొక్క అనుగ్రహం, అంతకంటే ఐశ్వర్యమే ఉంది. సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగితే పరిపూర్ణంగా రాజ్యం చేయడానికి నాకు శక్తియుక్తులు వస్తాయి. అందుకోసం ఆ పరమేశ్వరుని ఆ సారం మొత్తం కూడా చెప్పడం కోసమే భగవద్గీతలో పరమాత్మ ఏం చేస్తారంటే మొట్టమొదటి ఉపదేశం చేస్తూ ధర్మక్షేత్రే అని ప్రారంభిస్తారు. అంటే ధర్మక్షేత్రం అంటారు. యుద్ధం చేస్తున్నారంటే ధర్మక్షేత్రం కురుక్షేత్రం అన్నమాట. తర్వాత కురుక్షేత్రం ఏమో ధర్మక్షేత్రం. ఆ ధర్మక్షేత్రంలో వీళ్ళంతా చేస్తున్నప్పుడు చివరికి ఏమన్నా ఇంత ఉపదేశం చేసి ధర్మక్షేత్రే అని చెప్పి ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతి మతిర్మమ. నా యొక్క మతి ఎప్పుడు ధర్మక్షేత్రంలో నా మతి ఎప్పుడు ఉంటుంది. ఆ ఎప్పుడు కూడా ధర్మం ప్రవర్తించగాక అని మొత్తం మొదటి రెండు రెండు అక్షరములు, చివరి ధర్మ భగవద్గీత చివరి రెండు అక్షరములు ధర్మక్షేత్రే మతిర్మమ, ఇది ఒక సారం. అలాంటి ధర్మ పరిపాలన ఆ పరమేశ్వరి జగదమ్మ అనుగ్రహం చేత కలగాలని నమో దేవి యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ
సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
శక్తి అంటే కూర్చోండి ఒక నిమిషం. సామర్థ్యం శక్తి రిచ్యుతే అని ఆ పరమాత్మ ఆ తల్లి శక్తి స్వరూపుడు కాబట్టి శక్తి యొక్క అనుగ్రహం లేని అగ్ని ప్రజ్వలించలేడు, వాయు స్పర్శించలేడు, ఏ దేవతలు ఏమీ చేయలేరు, ఈశ్వరుడు కూడా ఏమీ చేయలేడు.
కొద్దిగా ఒక్కడుగు వెనక్కి వేయండి.
శివస్పర్శాయుక్తో భవతి అని అగ్నితో చూసినప్పుడే పరమాత్మ ఏమీ చేయలేడు. అలాంటి శక్తి స్వరూపుడైన పరమాత్మ ఆ తల్లి పరాశక్తి మీకు సర్వశక్తులు ఇచ్చి ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహాన్ని
ధనపటి గారు ధన్యవాదాలు.
బండ బండలు తీసేసి ఇటు ఇచ్చే చేతులు ఇచ్చే.
సంపూర్ణంగా మీకు కలిగించాలని ఈ రాజ్యం చల్లగా ఉండాలని, తొందరగా మీరు అనుకున్న దానికంటే ఇంకా తొందరగా ఈ అమరావతి అన్ని రాజధానుల కంటే గొప్పదవ్వాలని ఈ యొక్క అందరి యొక్క అనుగ్రహం.
ఇది వారి చేతితో మీరు చేసుకుని అమ్మవారికి ఇచ్చే ప్రసాదాన్ని అయ్యా యువ రెండు
అలాగే అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు జాగ్రత్త పెట్టండి.
రెండు మూడు సార్లు
పళ్ళెము వస్త్రాలు జాగ్రత్త.
ఆశీర్వాదం చేస్తే ఆశీర్వాదం అయిన తర్వాత ఈ బట్టలు లోపల ఇచ్చి శాలువలు కూడా
నవ్వుతుంది నమస్కారం పెడుతూ
అవన్నీ నాకు గుర్తున్నాయి. చాలా సంతోషం. మీరు ఇట్లా ఎప్పుడు ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు ఇట్లాగే రాజ్యం పరిపాలించని చెప్పి నేను లోకేష్ మా లోకేష్ గారు కూడా ఆ స్థాయిలో మీ తర్వాత స్థాయిలో
స్వామి, మీరు మీరు ఇంద్రో జ్యేష్ఠ అన్నారు, మేము మేము చంద్రో జ్యేష్ఠ అన్నాం.
అవునా?
శాస్త్రి గారు, శాస్త్రి గారు అయ్యా
స్వామి, స్వామి,
అయ్యా శాస్త్రి గారు అయ్యా ఇదిగోండి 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 వెనకాల
స్వామి, పక్కకు జరగాలి మీరంతా, పక్కకు జరగండి ఒక పక్కకి. అయ్యా తమరు కూడా.
చేతిలో పెన్సిల్ ఇచ్చాను.
బాబు గారు, బాబు గారు, ఏ రండి.
ఫోటోలు ఇప్పుడు కాదు స్వామి, అంత అయిన తర్వాత దిగుతాయి, ఇప్పుడు వద్దులేండి, పెద్ద పని.